హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే లక్ష్మిని రావే ఇలా రా, నువ్వు ఉంగరం తొడిగించుకో అని అంటే లక్ష్మి అంటుంది, ప్లీజ్ అమ్మా సహస్రమ్మ ఒక్కసారి నా మాట వినమ్మా, ప్లీజ్ నీకు దండం పెడతానమ్మా అని అంటూ లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సహస్ర అంటుంది, చూడు నువ్వు ఇంకొకసారి ఏమీ మాట్లాడటానికి వీల్లేదు, నేను చెప్తున్నాను కదా ఈ నిశ్చితార్థం జరగాల్సింది, ఏయ్ నువ్వు ఇలా రా అనేసి ఆ పెళ్లి కొడుకుని అంటుంది. ఇలా ముందుకు వస్తే దాని వేలు పట్టుకో ఉంగరం తొడుగు అని అంటూ ఉంటే లక్ష్మి అంటుంది, వద్దమ్మా ఇది నాకు ఇష్టం లేని పని, చెయ్యొద్దమ్మా మీకు దండం పెడతాను అని అంటూ లక్ష్మి అనగానే సహస్ర అంటుంది, నువ్వు ఇలా ఒప్పుకోవే నీ సంగతి చెప్తానుండు అనేసి సహస్ర లోపలికి వెళ్తుంది. అందరూ అలా చూస్తూ నిలబడిపోతారు. సహస్ర లోపలికి వెళ్ళి చెయ్యి వెనకాల పెట్టుకొని అక్కడికి వచ్చేస్తుంది. ఏయ్ ఇప్పుడు ఈ నిశ్చితార్థం చేసుకుంటావా చేసుకోవా, వాడి చేతికి ఉంగరం తొడుగుతావా తొడుగవా అని అంటూ సహస్ర అడిగితే లక్ష్మి అంటుంది, లేదమ్మా నా వల్ల కాదు, నేను అతన్ని పెళ్లి చేసుకోలేనమ్మా, నాకు ఇష్టం లేని పని చెయ్యొద్దమ్మా, మీకు దండం పెడతానమ్మా, నా ఒక్క మాట వినండమ్మా, అవసరమైతే మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను అని అంటే, నువ్వు కాళ్ళు పట్టుకోవటం కాదే, నేను నువ్వు వాడితో ఇప్పుడు నిశ్చితార్థం చేసుకోకపోతే నేను చచ్చిపోతానే అనేసి గన్ తీసి నుదుటన పెట్టుకుంటుంది. తలకి గన్ పెట్టుకోగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లక్ష్మి కూడా అలా చూస్తూ ఉంటుంది భయపడుతూ. అందరూ సహస్ర ఏం చేస్తున్నావు, నువ్వు గన్ గురి పెట్టుకోవటం ఏంటమ్మా, వద్దు తీసేయ్ అని అంటూ యమున పద్మాక్షి అందరూ అంటూ ఉంటారు. కానీ తను మాత్రం వినకుండా, లేదు ఇప్పుడు ఆ ఉంగరం తొడక్కపోతే నేను చచ్చిపోతాను, ఇక్కడే షూట్ చేసుకుంటాను అని సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అందరూ ఆలోచిస్తూ చూస్తూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. సహస్ర అలా గన్ పెట్టుకోవటం చూసి పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వేం చేస్తున్నావు సహస్ర, ఎవరు రోడ్డు పోయిన దానికోసం నువ్వు ఇలా తనకి గన్ పెట్టుకుంటావా, చచ్చిపోతావా దానికోసం, బలవంతంగా అయినా ఇప్పుడు ఈ నిశ్చితార్థం జరిపిద్దాం, దీనికి పెళ్లి కూడా జరిపిద్దాం, అంతేకాని నువ్వు తలకి గన్ పెట్టుకోవటం ఏంటి, తీసేయ్ అని పద్మాక్షి అంటే సహస్ర అవును కదమ్మా నేను తప్పు చేస్తున్నాను కదా, లేదు నేను గన్ గురి పెట్టుకోవటం కాదే, ఇప్పుడు నీ చేత వీడికి ఉంగరం తొడిగిస్తాను చూడు అనేసి సహస్ర లక్ష్మి చెయ్యి పట్టుకొని గన్ పక్కన పెట్టి ఇలా అంటూ ఉంటుంది, రావే వీడికి ఉంగరం తొడుగు అని అంటూ ఉంటే అప్పుడే ఆ పెళ్లి కొడుకు ఇలా అంటాడు, సహస్రమ్మ ఆవిడికి ఇష్టం లేదు కదా, ఇష్టం లేకుండా పాపం అంత బలవంతంగా నేను చేసుకోవటం కూడా కరెక్ట్ కాదు, అసలు నేను చేసుకోను అని అంటూ పెళ్లి కొడుకు అంటాడు. అలా అనేసరికి సహస్ర గన్ తీసి, రేయ్ నిన్ను షూట్ చేస్తాను ఇప్పుడు ఖచ్చితంగా, నీకు దీనికి వద్దు అన్నావో నిన్ను కూడా చంపేస్తాను అని అంటూ సహస్ర అంటుంది. ఇంత మంచి అమ్మాయి ఇంత అందగత్తే నీకు దొరుకుతుందారా బయట, ఇంత బాగుంది కదరా, ఎలా మిస్ చేసుకోవాలి అనుకుంటున్నావు, ఇప్పుడు నేను ఏం చేసైనా ఈ నిశ్చితార్థం నీకు దీంతో పెళ్ళి అన్నీ జరిపించేస్తాను, మూసుకొని ఉండు, ఏ నీకు ఇది వద్దా, ఇంత అందంగతిని నువ్వు తెచ్చుకుంటావా అని సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడే అలా చూస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఇలా తిడుతుంది, రే ఏంట్రా ఆ అమ్మాయి ఏదో మారం చేస్తుంది, అంత మాత్రాన వద్దు అని అంత మంచి అమ్మాయిని వద్దనుకుంటావా చెప్పు, ఇంత గొప్ప సంబంధం వద్దు అనుకోకూడదురా అని అంటే మళ్ళీ ఆయన అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర ఇలా అంటూ ఉంటుంది, రారా రింగు తీసుకో దీనికి తొడుగు అని అంటూ, ఏ లక్ష్మి రావే అనేసి ఇంకా సహస్ర పద్మాక్షి వాళ్ళు లక్ష్మి చెయ్యి పట్టుకొని రా దీనికి ఉంగరం తొడుగు అని అంటూ బలవంతంగా అలా ఉంగరం తొడిగించబోతూ ఉంటారు. అతను మాత్రం టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో ఏడుస్తూ వద్దమ్మా సహస్రమ్మ వదిలేయండమ్మా అని మీకు దండం పెడతానమ్మా అని ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. అయినా సరే లక్ష్మి మాట వినిపించుకోకుండా ఏయ్ రారా తొడగరా దీనికి ఉంగరం తొడగు అని అంటూ అరుస్తూ ఉండటంతో ఇక అప్పుడే అతను అలా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే ఉంగరం తొడగరా అంటే సరే అని వేలికి ఉంగరం తొడగబోతూ ఉండగానే అక్కడి నుంచి విహారీ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ వస్తాడు. ఆగండి అనేసి విహారీ మాట వినేసరికి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. విహారీ అక్కడికి వచ్చేసి సీరియస్గా ఏం జరుగుతుంది ఇక్కడ అని కోపంగా అంటాడు. అలా అనేసరికి అందరూ సైలెంట్ అయిపోతారు. విహారీ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఏం జరుగుతుంది అంటే నిశ్చితార్థం జరుగుతుంది సార్ అని అంటూ ఆ అబ్బాయి అంటాడు. అలా అనేసరికి ఎవడ్రా ఎవడ్రా ఇక్కడ నిశ్చితార్థం జరిపించేది, అసలు నీకు బొద్దుందా, నువ్వు పెళ్లి చేసుకోవటానికి వస్తావా, ఆ అమ్మాయికి ఇష్టం లేదని ఏడుస్తూ ఉంటే అలా ఎలా చేసుకుంటావురా నువ్వు అని అంటే, ఏంటి సార్ ఇంతసేపు ఈ మేడమేమో చేసుకోకపోతే చంపుతా అని చెప్తుంది, మీరు వచ్చి ఇప్పుడు ఇది జరగకూడదు అంటారు, అసలు మేము ఏం చేయాలి సార్, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, ఇప్పుడు ఇది జరుగుతుంది సార్, ఈ నిశ్చితార్థం జరుగుతుంది అని అంటే లాగి ఒకటి కొడతాడు విహారీ. కొట్టేసరికి వాడు కింద పడిపోతాడు. అప్పుడే ఏంటి సార్ అలా కొడతారు, మేము మీరు చెప్తేనే కదా వచ్చాం పెళ్లి చేసుకుంటామని, మరి మా అబ్బాయిని అలా కొట్టారేంటి, ఈ పెళ్లి జరుగుతుంది సార్ అని అంటే, ఇంకా ఇప్పుడు వాడికి పట్టిన పరిస్థితి మీకు రాకూడదు అంటే మూసుకొని వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని విహారీ అంటాడు. అప్పుడే వాళ్ళు నిజంగా కొడతాడు అన్నట్టుగా చెంపల్ని ఇలా పట్టుకొని లేరా లే అక్కడ వెళ్ళిపోదాం పదా అనేసి వాళ్ళు పారిపోతారు అందరూ అక్కడి నుంచి. వాళ్ళంతా వెళ్ళిపోయేసరికి అంబిక అక్కడికి వచ్చేస్తుంది. చూస్తూ ఉంటుంది సీరియస్గా అంబిక. అప్పుడు విహారీ ఇలా సీరియస్గా చూస్తూ ఏం జరుగుతుంది ఇక్కడ సహస్ర ఏంటిదంతా అని కోపంగా అరుస్తాడు. అప్పుడే సహస్ర అలా చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది చెప్పండి అని గట్టిగా అరిస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా విహారీ, నిశ్చితార్థం జరుగుతుంది అని పద్మాక్షి అంటే అలా ఎలా జరుగుతుంది అత్తయ్య, ఏ తనకి ఇష్టం లేకుండా మీకు నచ్చినట్టు చేస్తారా అని విహారీ అంటాడు. అలా అనేసరికి సహస్ర అవును బావా చేస్తాం, తనకి నచ్చకపోతే ఏ తను ఇంట్లో ఉండకూడదు, లేదా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి, ఏ మేము పెళ్లి చేయాలనుకోవటం తప్పు కాదు కదా, మేము చేస్తే తప్పేంటి బావా, అసలు నీ ప్రాబ్లం ఏంటి, తన వల్ల నువ్వెందుకు సపోర్ట్ వస్తున్నావు అంటే పద్మాక్షి కూడా ఇలా అంటుంది, అవును విహారీ నువ్వు మా తరఫున మాట్లాడకుండా ఆ అమ్మాయి తరఫున ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, ఎందుకంటే ఒకరికి నచ్చని పని చేయకూడదు కాబట్టి, మీరంతా ఒక్కటై ఆ అమ్మాయిని బాధ పెడుతున్నారు కాబట్టి తన తరఫున నేను నిలబడ్డాను అని విహారీ సీరియస్గా అంటాడు. అది కాదు విహారీ మేము చెప్పేది విను అని పద్మాక్షి అంటే ఏం ఏం చెప్పాలి చెప్పండి అత్తయ్య, ఏం చెప్తారు వింటాను చెప్పండి, ఇలాగేనా చేసేది అని అంటే, ఏ దానికి పెళ్లి చేసి ఎవడు దిక్కుమొక్కులేని దానికి ఇంకా ఒక కుటుంబాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాం, పెళ్లి చేయాలి అనుకుంటున్నాం, ఇందులో తప్పేముంది అని అంటే, తప్పు ఉంది అత్తయ్య, తప్పు ఉంది కాబట్టే నేను ఇలా మీకు ఎదిరించి మాట్లాడుతున్నాను, తనకంటూ ఇష్ట ఇష్టాలు ఉంటాయి, పెళ్లి చేయాలి అనుకోవటం తప్పని నేను అనట్లేదు, కానీ అప్పుడు ఎప్పుడు చేయాలి? ఆ అమ్మాయికి నచ్చిన వాడు వచ్చినప్పుడు, తను మనసుకి నచ్చి వీటిని చేసుకుంటాను అన్నప్పుడు మాత్రమే మీరు చేయాలి. మీరు ఎందుకు బలవంతంగా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఇంత హడావిడిగా తనకి పెళ్లి చేసి పంపించాలి అని ఆలోచన మీకెందుకు వస్తుంది? ఏ తను పని చేస్తుంది కదా, ఇంట్లో అందరికీ వండి పెడుతుంది, అన్ని పనులు చేసి పెడుతుంది, అది చాలట్లేదా మీకు? తను అన్ని పనులు చేస్తుంది, ఇంకా మీకెందుకు తన గురించి బాధ? తను మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుందా? చెప్పు సహస్ర, నువ్వు ఎందుకు లక్ష్మి మీద అంత పగపట్టావు చెప్పు, నీ మనసులో ఏదో ఉంది, ఎందుకు ఇదంతా చేయాలి అనుకుంటున్నావు అంటే, చూడు బావా, తనకి ఎవరు లేరు, దిక్కు మొక్కు లేదు, అనాథ కదా, అంతా మంచి చేద్దామని అనుకుంటున్నాను, తనకి హెల్ప్ చేద్దామనుకోవటం తప్పు కాదు కదా అని సహస్ర అంటే, లేదు ఇలాంటి కళ్ళబొల్లి మాటలన్నీ నా దగ్గర కాదు, నీ మనసులో ఏముందో అది చెప్పు సహస్ర అని విహారీ సీరియస్. అప్పుడు సహస్ర సైలెంట్గా ఉంటే అక్కడ ఉన్న ప్లేట్ తీసి గట్టిగా విసిరికొట్టి విహారీ ఇలా అరుస్తాడు, చెప్పు సహస్ర, నీ మనసులో ఏముందో అది సూటిగా చెప్పు అని విహారీ అంటాడు. అలా అనేసరికి అప్పుడే సహస్ర అంటుంది, అవును బావా, అది నీ మీద మనసు పారేసుకుంది, అందుకే అలా అన్నాను అని అంటే విహారీ, లక్ష్మి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పద్మాక్షి కూడా ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర ఇలా అంటుంది, అవును బావా, అది నీ మీద మనసు పారేసుకుంది, ఈ ఇంటి వారసుడి మీద కన్నేసింది, నా కాబోయే మొగుడిని వళ్ళో వేసుకోవాలని చూస్తుంది, అందుకే అందుకే నాకు ఇదంతా బాధగా కలుగుతుంది, దాన్ని అందుకే ఇంట్లో నుంచి పెళ్లి చేసి పంపించేద్దాము అనుకుంటున్నాను అంటే నోర్ముయ్ సహస్ర అని విహారీ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి సహస్ర అలా ఉలిక్కి పడి చూస్తూ ఉంటుంది. ఏంటి సహస్ర, లక్ష్మి అలా ఎప్పుడు చేయలేదు నా విషయంలో, తను ఎప్పుడు తప్పుగా ప్రవర్తించలేదు, నువ్వెందుకు తన గురించి తప్పుగా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటూ విహారీ అంటాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, తల మీద చేయి పెట్టుకొని ఒట్టు వేసి ఇలా అంటుంది, అమ్మా మీరు తప్పుగా ఆలోచించొద్దమ్మా, విహారీ గారు విహారీ గారి మీద నేను ఎప్పుడూ అలా ఆశపడలేదు, ఎప్పుడూ అలా ఆలోచించలేదు. నేను యమునమ్మ గారు నన్ను ఇంట్లోకి తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చారు, అంతకు మించి నాకు ఏం కావాలమ్మా, ఏమీ వద్దు, నేను ఇలాంటివి ఆశలు పడలేదమ్మా, నేను ఉన్నారో కలవటం కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారో అన్నీ నేను కోసమే నేను ఆలోచిస్తున్నాను, కానీ నేను ఇలా తప్పు చేయాలని అనుకోలేదమ్మా, ఎప్పటికీ అనుకోను కూడా అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే విహారీ ఇలా అంటూ ఉంటాడు, లక్ష్మి ఒక్క రోజు కూడా హద్దులు దాటి ప్రవర్తించలేదు, ఒక్కరోజు కూడా నన్ను చూసే చూపు కానీ మాట కానీ మర్యాద లేకుండా ప్రవర్తించలేదు. అలాంటి లక్ష్మి గురించి నువ్వింత చీప్గా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు తెలియదు సహస్ర అంటే అంబిక అంటుంది, పోనీలే విహారీ, తనకెవరూ లేదని చేద్దామనుకుంది కదా, అది ఒప్పుకోవచ్చు కదా నువ్వు, మరి తన గురించి ఎందుకు మాట్లాడటం అంటే మీరందరూ తప్పుగా ఆలోచించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఒక అమ్మాయికి బలవంతంగా ఎవరు లేరు కదా మీకు నచ్చినట్టుగా చేయాలి అనుకుంటున్నారు, అందుకే తనకి నచ్చేటట్టుగా ఉండాలి అని చెప్పి నేను తన తరఫున నిలబడ్డాను. అంతేకాదు ఇప్పుడు తనకి ఎవరు లేరు అంతే, ఇంకా నేను కూడా అనుకుంటున్నాను తనకంటూ మంచి లైఫ్ ఇవ్వాలి అని చెప్పి, తనకు నచ్చినప్పుడు నచ్చిన టైంలో మనం చేయాల్సిన టైంలో చేసి పంపిస్తే సరిపోతుంది. ఆ బాధ్యత నేను తీసుకున్నాను ఆల్రెడీ అని విహారీ అంటాడు. ఇంకా చూడు సహస్ర, నీకు నాకు పెళ్లి జరగబోతుంది. మన పెళ్లి గురించి నువ్వు ఆలోచించు, అంతేకాని ఇలా అనవసరమైన పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మైండ్ పాడు చేసుకొని అనవసరంగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నావు నువ్వు. అది కరెక్ట్ కాదు సహస్ర. నువ్వు ఎందుకు చేస్తున్నావంటే నువ్వు నా మీద ఉన్న ప్రేమతోనే ఇలా చేస్తున్నావని నాకు తెలుసు. నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. నీకు నా మీద ప్రేమ ఎక్కువ ఉంది, అందుకనే ఎక్కడ నా బావ దూరం అవుతాడో అని చెప్పి నువ్వు లక్ష్మి మీద అనుమానం పెంచుకుంటున్నావు. అంతేకాని లక్ష్మి ఎప్పుడూ తప్పు చేయదు, తప్పు చేయదు కూడా అని అంటూ విహారీ గట్టిగా అంటాడు. ఇక సహస్ర ఏడుస్తూ ఇలా అంటుంది, అవును బావా, నీ మీద పిచ్చి ప్రేమతోనే నేను ఇలా చేస్తున్నాను బావా. అవును నేను తప్పు చేశాను బావా, అందుకనే నేను ఇలా చేయాల్సి వచ్చింది బావా. లేకపోతే నేను ఎప్పుడు తన విషయంలో తప్పు చేయాలి అనుకోలేదు బావా అని అంటూ సహస్ర ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, లేదు బావా, నేను ఎప్పుడు కూడా తన గురించి అనాలని కాదు, తను నీ మీద ఎక్కడ నిన్ను వళ్ళో వేసుకుంటుందని నేను భయపడుతున్నాను. ఎందుకంటే నాకు అలా అనిపిస్తుంది, నువ్వు ఎక్కడ నాకు దూరం అవుతావో అది నేను తట్టుకోలేను బావా, భరించలేను అని అంటే, చూడు సహస్ర, అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు. మన పెళ్ళి ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి అని ఎంజాయ్ కోసం ఎంజాయ్ చేస్తూ ఉండు. అంతేకాని ఈ పిచ్చి మైండ్లు పెట్టుకొని పిచ్చి దానిలాగా అనవసరంగా వేరే వాళ్ళ జీవితాల్ని నాశనం చేయకు అనేసి సీరియస్గా అంటాడు విహారీ. ఇంకా ఎప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని గట్టిగా అరిచేసి, లక్ష్మి నువ్వు లోపలికి వెళ్ళు అని అంటే లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి భయపడుతూ వాళ్ళ వైపు చూస్తూ ఉంటే, ఇంకా వెళ్ళు లక్ష్మి, నేను చెప్తున్నాను కదా లోపలికి వెళ్ళు అని విహారీ అంటే అప్పుడు ఆ సహస్ర, పద్మాక్షి అందరూ చూస్తూ ఉంటారు. పద్మాక్షి అంటుంది, ఏంటి విహారీ దాన్ని ఇంట్లో ఇంకా లోపలికి వెళ్ళమంటున్నావు అంటే తను ఏం తప్పు చేసింది అత్తయ్య, చెప్తున్నా కదా తను తప్పు చేయలేదని చెప్తున్నా కదా అని విహారీ అంటాడు. లక్ష్మి అంటుంది, అమ్మ మీరు నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా నా మనసు ఎప్పటికీ తప్పు చేయదమ్మా, మీ కుటుంబం బాగుండాలనే నేను కోరుకుంటాను కానీ నేను తప్పు చేయనమ్మా అని అంటూ ఉంటే, నేను చెప్తున్నా కదా లక్ష్మి, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు లోపలికి వెళ్ళు అని విహారీ అంటే లక్ష్మి అలా చూస్తూ భయపడుతూ ఉంటే, వెళ్ళు లక్ష్మి లోపలికి వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు యమున చెయ్యి పట్టుకొని వెళ్ళు అని చెప్పగానే లోపలికి వెళ్ళిపోతుంది లక్ష్మి. అప్పుడు విహారీ ఇలా అంటూ ఉంటాడు, చూడు సహస్ర, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, లక్ష్మి లక్ష్మి తప్పుడు పని చేయదు, లక్ష్మి గురించి తప్పుగా ఆలోచించొద్దు నువ్వు అని సీరియస్గా విహారీ చెప్తాడు. ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా యమున అందరూ అలా చూస్తూ ఉంటే సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నువ్వు ఆ అమ్మాయి గురించి ఆలోచించటం ఆపేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, తన గురించి ఆలోచిస్తే ఎప్పుడు ఇలాగే ఏడుస్తూ ఉండాల్సి వస్తుంది. నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, అంతేకాని పిచ్చి దానిలా మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు అని విహారీ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు సహస్రకి. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.